దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పద్నాలుగవ తేదీ డిసెంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. సగం రోజులు డిసెంబర్ కూడా వెళ్ళిపోతున్నాయి. కొత్త సంవత్సరం కోసం ఎదురు చూస్తున్న మనకి, నూతన సంవత్సరంలో నూతన వాగ్దానముల కొరకు ఎదురు చూస్తున్న మనము, నూతనంగా ఏదైనా చేయాలని ఆశపడుతున్న వారికి ఈరోజు అటువంటి దివ్యమైన వాగ్దానం, మీ మీద అపనింద వేయవారు సిగ్గుపడుదురు, మీ మీద అపనింద వేయవారు సిగ్గుపడుదురు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం పూర్తి వచనము ఈ విధంగా ఉంది. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన విషయం మీద అపనింద వేయవారు సిగ్గుపడుదురు. ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి. మొట్టమొదట దూషించబడతారు, రెండవది ఎవరైతే దూషిస్తారో వారు సిగ్గుపడతారు. కనుక ఈరోజు ఈ అద్భుతమైన వాక్యము వాగ్దానం మనము నేర్చుకోబోతున్నాం. నేర్చుకునే ముందు ఒకసారి న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్లో అద్భుతంగా వీరు రాశారు. First Peter chapter three verse sixteen, do this in a gentle and respectful way. ఏ పని చేసినా మీరు మృదువుగాను పరిపక్వతతోను మరియు మర్యాదపూర్వకంగాను చేయుడి. Keep your conscience clear. నీ మనస్సాక్షిని నిర్మలముగా ఉంచుకొనుడి. Then if people speak against you, అయితే ప్రజలు మీకోసం ఎప్పుడూ కూడా వ్యతిరేకముగానే మాట్లాడతారు. They will be ashamed when they see what good life you live because you belong to Christ. అయితే వారు నిన్ను చూస్తున్నారు, గమనిస్తున్నారు. నీవు అటువంటి పరిపక్వమైన అనుభవపూర్వకమైన క్రీస్తునకు భయపడి, లేకపోతే దేవుని యందు భయభక్తులు కలిగి నీ జీవితాన్ని శ్రద్ధతో ఇతరులకి ఆశీర్వాదకరంగా నీవు జీవించుటను బట్టి నీ మీద అపనింద వేయవాడు సిగ్గుపడతాడు. ఇది వాక్యం వచనం. అయితే ఒకసారి మనము పూర్తిగా ఈ వాక్యము ముందు వెనక చూస్తే ఇక్కడ ఏం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు పేతురు గారు? వైఫ్స్, భార్యల కోసము చెప్పబడుతున్నాయి మొదటి ఆరు వచనాలు. తర్వాత హస్బెండ్స్, భర్తలు ఏ విధంగా ప్రవర్తన కలిగి ఉండాలి. తర్వాత ఆల్ క్రిస్టియన్స్, మరి క్రిస్టియన్లు అంటే మన క్రైస్తవులు ఏ విధంగా ఉండాలి. కనుక మనం చూసినప్పుడు తొమ్మిదవ వచనం నుంచి ఇలా ప్రారంభించబడుతుంది. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడ్డారు. మనము ఆశీర్వాదానికి పిలువబడ్డాం. కనుక ఒక వ్యక్తి ప్రవర్తన దేని మీద ఆధారపడుతుంది అనేది ఈరోజు మనము నేర్చుకోబోతున్నాం.
కాబట్టి కీడుకు ప్రతి కీడైనా, దూషణకి ప్రతి దూషణ అయినా చేయక దీవించండి. కాబట్టి చెడ్డ మాటలు పలుకకుండా, కపటలు మాటలు పలకకుండా నీవు నీ పెదవులను కాచుకుంటే అయితే కీడు నుండి తొలగి మేలు చేయుచు సమాధానమును వెంటాడు. ఎందుకని దేవుడు ప్రతి ఒక్కరిని గమనిస్తున్నాడు. కాబట్టి ఎప్పుడైతే నీవు అయినా కూడా శ్రమ పడతావో నీవు ధన్యుడవు అని చెప్పుతూ ఇక్కడ చెప్పబడుతున్న వాగ్దానము ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. నిర్మలమైన మనస్సాక్షి అని తెలుగులో రాస్తారు. అయితే ప్యూర్ కాన్సైన్స్ అని, గుడ్ కాన్సైన్స్ అని ఇంగ్లీష్లో రాస్తారు. ఈరోజు మనం నేర్చుకుంటున్న వాక్య భాగము మనస్సాక్షి. ఎలా నేర్చుకోవచ్చు? ఒకే ఒక్క మాటలో, నీ మనస్సు నీ మీద పలికే సాక్ష్యం. చాలాసార్లు మనము ఎవరో నిందించినప్పుడు కాదు, కానీ మన మనస్సే మనకి నిందించుటకు కారణముగా ఉంటున్నాం చాలాసార్లు. కారణం ఏంటంటే, ఒక అనకూడని మాట మనం అన్నప్పుడు అది మనస్సుని ఎంతో గుంజేస్తూ ఉంటుంది, మనస్సుని ఎంతో నలిపేస్తూ ఉంటుంది. ష, ఎందుకు ఇలా చేశాను, వాళ్ళతో నాకేంటి? కనుక మనకి తెలియకుండానే మనలో ఒక అంతర్గత పురుషుడు, లేకపోతే ఇంకా చెప్పాలి అంటే నీలో అంతర్వాణి అంటారు. అంటే నీలో ఉన్న నీవు. ఇది చాలాసార్లు మనం గమనించుకోలేము. దాన్ని సిక్స్ సెన్స్ అని కూడా అంటారు. అంటే మరి పంచేంద్రియాలు అవి బాహ్యం నుంచి లోపలికి వెళ్ళేది, కానీ ఈ సిక్స్ సెన్స్ అనేది నీ లోపల జరిగే క్రియ. ఇంకా చెప్పాలి అంటే చాలా విషయాల్లో మనము ఒక విషయం మర్చిపోతూ ఉంటాం. చాలా అనే వాటిలో చాలా ఉంటాయి, అన్నీ అనే వాటిలో అన్నీ ఉంటాయి. కానీ నీవు అనే దాంట్లో నీవు ఒక్కడువే. ఏ రోజునైతే నీవు దాన్ని బట్టే మిగిలిన అన్ని. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇలా చూస్తే ఈ ఒక్క ఫింగరు బొటన వేలు అంటారు. ఈ నాలుగు కలిసి ఉంటాయి. ఎలా చెప్పొచ్చు ఈ నాలుగు విషయము? ఇప్పుడు ఇది కలిస్తేనే ఏదన్నా పట్టుకోగలుగుతావు, ఏదన్నా పని చేస్తావు. కానీ ఇది లేకుండా ఈ నాలుగు ఉంటే ఏమీ చేయలేవు. అంటే అర్థం ఏంటంటే ఈ నలుగురు ఈ లోకాన్ని సూచిస్తూ ఉంటారు. ఈ నలుగురు ఎవ్వరు? ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మొట్టమొదట వారు నీ ఇమ్మీడియట్ రిలేషన్షిప్, నీ కుటుంబం కావచ్చు, ఇది నీ స్నేహితులు కావచ్చు, ఇది నీ బంధువర్గం కావచ్చు, ఇది మిగిలిన ప్రజలందరూ కావచ్చు. వీళ్ళందరూ ఎప్పుడు ఒకలాగే ఉంటారు. వారికి నీ బాహ్యముగా జరిగేదే తెలుస్తుంది, కానీ నీ అంతరంగముగా జరిగేది అది కేవలము నీకు మాత్రమే తెలుస్తూ ఉంటుంది. ఉదాహరణకి నీవు అంటే నీ బాధ కావచ్చు, నీ దుఃఖం కావచ్చు, నీ ఆశలు కావచ్చు. ఎన్నో విషయాల్లో నీవు చతికిల పడిపోవడానికి గల కారణం ఏంటి తెలుసా? అంతా బాగానే ఉన్నారు కదా, నాకెందుకు ఇలా జరుగుతుంది, అన్నీ బాగానే ఉన్నాయి కదా, నేనెందుకు ఇలా అయిపోతాను? కారణం ఏంటంటే నీ మనసు నీకు తెలియకుండా నిన్ను అభ్యంతరపరుస్తుంది. నీ మనసు నీ మీద సానుభూతి పలుకుతుంది. ఎలా చెప్పొచ్చు? మొట్టమొదట ప్రోగ్రామ్ చేయాల్సింది నీ మనసు.
బాధపడవలసిన విషయం ఉంటుంది, బోధ చేసుకోవలసిన విషయం ఉంటుంది. అంటే నీ మనస్సుకి నీవే బోధకుడు అయ్యావనుకో, అప్పుడు నీ మనసు బాధపడదు. అందుకనే కీర్తనాకారుడు చాలా విషయంలో, నా ప్రాణమా ఎందుకు తల్లడిల్లుతున్నావు, నా ప్రాణమా నీలో నీవు ఎందుకు కృంగిపోతున్నావు, నీ దేవుడు నిన్ను విడిచిపెట్టాడా, నీ దేవుడు నిన్ను రక్షించలేడా, నీ దేవుడు నీకు ఆశ్రయము కాడా అంటే బయట ఎవరో అన్నారు, వాళ్ళు అన్నారు, అది వాళ్ళ అభిప్రాయం. ఓ నా ప్రాణమా, నీవు వాళ్ళ మాటలకి ఎందుకు లోబడుతున్నావు? నువ్వు లోబడద్దు. నిన్ను అన్నవాడు, నిన్ను పిలిచినవాడు క్రీస్తు ప్రభువు కదా. అంటే నీ మనస్సాక్షిని అంతరంగంలో ప్రభువుని, క్రీస్తుని ప్రభువుగా, క్రీస్తుని నీ రక్షకునిగా, యేసు అనే ప్రభువు నీ కోసం ప్రాణం పెట్టిన దేవునిగా ఎప్పుడైతే నీవు ప్రోగ్రామ్ చేసుకుంటావో, ఈ మాటలు మనం చూసినప్పుడు పేతురు గారు రాస్తున్నారు. ఎవరికి? తిమోతికి చెబుతూ, తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఈ విధముగా మనకి ఐదవ వచనంలో చెప్పబడుతుంది. ఉపదేశ సారమేదనగా, ఈ పరిశుద్ధ గ్రంథము ఏం చెప్పబడుతుంది మనకి? పవిత్ర హృదయము నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి ప్రేమ. కనుక ఎప్పుడైతే ప్రేమను నువ్వు ప్రజలకి చూపించాలో, ఈ ప్రేమలో ఉన్న ఆ మెట్లు మనకి చూపించినప్పుడు నిష్కపటమైన విశ్వాసం. నీ విశ్వాసము కపటంతో ఉండకూడదు. విశ్వాసము అంటే అర్థం ఏంటంటే, నువ్వు ఏది నీకు కావాలి అని నమ్ముతున్నావో, నీవు ఏ విధముగా జీవించాలి అని అనుకుంటున్నావో, నీవు ఏమి పొందుకోవాలి అనుకుంటున్నావో అవన్నీ నువ్వు రాసిపెట్టు, అవన్నీ నీకు జరుగుతాయి. కారణం ఏంటంటే అవి నీకు చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుకనే నీలో విశ్వాసమును నింపాడు. విశ్వాసము అనగా నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు. కనుక ఎప్పుడైతే ఆ నీ అంతరంగంలో ఆ పిక్చరైజేషన్ జరగాలి, అవి నువ్వు దృశ్యంగా చూడాలి, దర్శనముగా చూడాలి, అవి నీకు కలిగినవి అని నమ్మాలి. ఇది కానీ ఇది కపటంతో ఉండకూడదు. ఎవరికో ఉన్నది నాకు కావాలి అని నువ్వు అనుకుంటే అది విశ్వాసం ఎలా ఉంటుంది? నా జీవితం ఇలా ఉండాలి అనుకోవాలి తప్ప వాళ్ళకలా ఉండాలి అనుకోకూడదు. నీకు అనేక మోడల్స్ పెట్టాడు దేవుడు. ఎందుకు? యాకోబుని ఇశ్రాయేలుగా మార్చాడు, సౌలుని పౌలుగా మార్చాడు, అబ్రాముని అబ్రహాంగా మార్చాడు, ఒక రాజకుమారుడిగా పెరిగిన మోషేని గొప్ప నాయకుడిగా. కనుక ఒక్కొక్కరి దర్శనము దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధముగా దేవుడు సృష్టిస్తూ ఉంటాడు. ఆయన నీ పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు. కనుక ఇక్కడ రెండవ మాట ఏంటి? మంచి మనస్సాక్షి. ఈ మనస్సాక్షి అనేది ఏంటి? అది కేవలం నీకు మాత్రమే తెలుస్తుంది. దానికి ఎక్స్రే రిపోర్ట్ కానీ, దానికి బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ కానీ, దానికి ఎటువంటి బయట నీకు ప్రూఫ్ లేదు. అది నీ అంతరంగంలో జరిగేది. కనుక ఇక పవిత్ర హృదయం నుండి కాబట్టి మనం మంచి చూసినప్పుడు ఇక్కడ మూడు ఉన్నాయి. మొట్టమొదటిది పవిత్రమైనది, రెండవది మంచిది, మూడవది నిష్కపటమైనది. ఈ మూడు దేనికి? ఒకటి హృదయము, రెండు మనస్సు. ఇవి రెండు కలిపితేనే వచ్చే రిజల్ట్ విశ్వాసము, the faith. అంటే నీ హృదయము మనస్సు కూడా ఏకభావం కలిగి ఉండాలి. ఎప్పుడైతే నీవు అంతర్గతముగా ఈ సాధన చేయడానికి ప్రయత్నం చేస్తావో అంతర్గతముగా, కనుక ఎప్పుడైతే నీ మనస్సు నీకు బోధించేదిగా కాకుండా నీ మనస్సుని నీవు కంట్రోల్ పెట్టుకునేటట్టుగా నీవు ఉంటావో, ఇదే వాక్యాలు మళ్ళా ఈ తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలోనే పద్దెనిమిదిలోంచి మళ్ళా చెప్తున్నాడు, నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసము మంచి మనస్సాక్షి కలిగిన వాడువై నిన్ను గూర్చి చెప్పబడిన ప్రతి ప్రవచనము. అంటే దేవుడు మన అందరి పట్ల కూడా ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, అది పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. కాబట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి ఉన్నారు కనుక ఆ మనస్సాక్షిని నువ్వు నేను త్రోసివేయకూడదు అని చెప్తూ ఈ సంఘములో నాయకులైన వారు కూడా ఏ విధంగా ఉండాలో ఈ మూడవ అధ్యాయము పేతురు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ వచనంలో విశ్వాస మర్మము పవిత్రమైన మనస్సాక్షి గైకొని వారై ఉండవలెను. అంటే పవిత్రమైన మనస్సాక్షి, ఇక్కడ హోలీ కాన్సైన్స్ అంటే నీ ఆ యొక్క ఆలోచనలు, ఆ ఊహలు, నీ భయాలు ఇవన్నీ నీ లోపల జరిగేవి. కనుక ఎప్పుడూ కూడా నీ లోపల జరిగేవే బయట నీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఆధారపడి ఉంటుంది. ఇంకా చెప్తున్నాడు దీన్ని యాక్చువల్గా ఈ పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనము, అదే విధముగా పౌలు గారు రాసిన మొదటి తిమోతి రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు అధ్యాయాలని ఈ వచనాల్ని ఏమంటారంటే అపాలజెటిక్స్. అంటే ఎవరైనా మిమ్మల్ని హేతువు అడిగితే ఇక్కడ చెప్తున్నారు సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై. కనుక జ్ఞానము లేని మాటలు, తొందరపాటు మాటలు, మూర్ఖపు మాటలు, ఆవేశంతో కూడిన మాటలతో నింపబడిన ఈ లోకానికి ఒకవేళ ఎదురాడు వారికి దేవుడు మారు మనస్సు ఇస్తాడేమో, సాతాను వారిని చెరపట్టింది కనుక వారి కోసం నువ్వేం చేయాలి? ప్రభువు యొక్క దాసులు అట్టి వారిని సాత్వికముతో. కనుక ఎప్పుడూ కూడా నీవు ఓర్పు కలిగి ఉండాలి, సహనము కలిగి ఉండాలి, దీర్ఘశాంతము కలిగి ఉండాలి. నీ చుట్టూ పరిస్థితులు అన్నీ కూడా తలకిందులైపోతాయి. ఇక ఎంత మాత్రము కూడా అవకాశం ఉండదు, ఇంకా ఎంత మాత్రము కూడా నీకు మార్గము తెరవబడదు, ఇంకా ఎంత మాత్రము కూడా అంతా అయిపోయింది, ఇక ఏ ఆలోచన లేదు, ఏ మేలు లేదు అని నీ బహిరంగంగా చెప్పబడుతుంది. కానీ నువ్వు అంతరంగముగా ఎంత బలంగా ఉంటావు అంటే నా దేవుడు నాకు చేస్తాడు అంటే నీ మీద నీకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. కనుక నీవు ఏమి చెప్పినా ఏమి చేసినా కూడా ధైర్యంతో నువ్వు చేయగలుగుతావు. కనుక ఏ విధముగా ఉండాలి? సాధువుగా, బోధింప సమర్థుడిగా, కీడును సహించువాడిగా. ఇవి నీ అంతరంగంలో ఉండాలి. అంటే ప్రతి చిన్నదానికి పైన కింద అవ్వకూడదు. You are leader, నీవు దేవుని చేత పిలువబడ్డావు. కనుక వీళ్ళు వస్తారు, వీళ్ళు మార్చి వీళ్ళు వస్తారు, వీళ్ళు మాట చెప్తారు, వాళ్ళు వస్తారు, వాళ్ళ మాట. No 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 never. నీవు ఎవరు అనేది నీకు తెలియాలి. నీవు ఏ మార్గంలో నడుస్తున్నావో జాగ్రత్త. ఆ మార్గంలో అనేక మందిని నడిపించుటకు నిన్ను బట్టి దేవుడు గొప్ప జనాంగమును సిద్ధపరిచాడని, వారు నీ అడుగు జాడల్లో నడుచుటకు దేవుడు నిన్ను ఆయత్తపరుస్తున్నాడని. కనుక ఇక్కడ అపనింద వేయవారు సిగ్గుపడతారు అంటే అది నువ్వు వారిని సిగ్గుపరిచేటట్లు నువ్వు చేయొద్దు. అది పరిశుద్ధాత్మ దేవుని కార్యం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు దేవుని యొక్క వాక్యము ఎలా చెప్తుంది? పౌలు అంటాడు అపోస్తలుల కార్యములు ఇరవై మూడు, సహోదరులా నేను నేటి వరకు మంచి మనస్సాక్షి కలవాడనై దేవుని ఎదుట. అంటే దేవుని ఎదుట ఆయన నీ అంతరంగమును పరిశోధించువాడని, నీ హృదయాలను ఎరిగిన వాడని, నిన్ను ఆయన గమనిస్తున్నాడని, నీకేది కావాలన్నా దేవునికి చెప్పు, నీకేది అవసరమైనా దేవునికి చెప్పు, నీ ప్రతి బాధ దేవునికి చెప్పు, నేను అంటున్న వారి కోసం దేవునికి చెప్పు. ఎప్పుడైతే నీవు దేవుణ్ణి దేవునిగా కాక దేవుణ్ణి ప్రభువుగా, దేవుణ్ణి స్నేహితుడిగా, దేవుణ్ణి రక్షణగా, నీ ఇమ్మీడియట్ సోర్స్గా దేవుడు నీ హృదయములో నివాసము చేస్తాడో అప్పుడు ఆయన నీకు దేవుడు అవడు. ఆయన ఏమవుతాడంటే నీకు సమస్తం అవుతాడు. ఎప్పుడైతే దేవుడు అంటే అది బహిరంగముగా ఎక్కడో పెట్టిన వాడు అవుతాడు. కానీ నీ అంతరంగములో నీవే, నాలో నీవు, నీలో నేను కలసి ఉండాలయ్యా. యేసు ప్రభు అదే చెప్తున్నాడు, నా సాక్షి, నా సాక్షి నా తండ్రి ఇస్తున్నాడు, ఆయనలో నేను, నేను ఆయనలో ఉన్నాం, కనుక నాకులాగా మీరు ఉండండి. కనుక ఎప్పుడైతే నీ అంతరంగమే దేవుని హృదయాలమని, వంచన చేసే చంచల మనస్సు కలిగిన వారమని, నిండు మనస్సుతో ఆయన ముందు సాగిలపడుచు దీన మనస్సుతో ఆయనను వేడుకోవాలని ఏ రోజునైతే ఇక్కడ చెప్పబడుతుంది. అపోస్తలుల కార్యములు ఇరవై నాలుగు పదహారు పౌలు చెప్తున్నాడు, నేను దేవుని ఎడల మనుష్యుల ఎడల నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా, ఇన్నోసెన్స్, the innocent conscience. అంటే ఇప్పుడు ఎన్నో నేర్చుకున్నాం కదా, the good conscience, the pure conscience, the holy conscience, the innocent conscience. ఇవన్నీ నీ మనస్సాక్షిలో నీవు ఏర్పరచుకున్నప్పుడు దేవుని యొక్క వాక్యము మనకి స్పష్టంగా చెప్తుంది. ఎన్ని రకాలుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అని అంటే, దేవుని యొక్క కృపా మహిమ ఐశ్వర్యమును బట్టి నీవు ఎప్పుడైతే నీ అంతరంగమును సిద్ధపరచుతావో ఒకానొక దినమున ఏం జరిగింది? సో సింపుల్, సొలొమోను అక్కడ బలులు అర్పించాడు. బలులు అర్పించిన తర్వాత తను నిద్రపోతున్నాడు. దర్శనమందు దేవుడు వచ్చాడు. తన అంతరంగంలో తను ఏం ఫీడ్ చేసుకున్నాడు? తన తండ్రి తనకు చెప్పింది, తన తల్లి తనకు చెప్పింది. తను ఎప్పుడైతే ఫీడ్ చేసుకున్నాడో దేవుడు అడుగుతున్నాడు, నీకేం కావాలి అబ్బాయి, నీకేం ఇవ్వాలి? అప్పుడు నాకు జ్ఞానం కావాలి, వీరిని నేను చిన్నవాడిని, బాలుని, వీరిని ఎలా పరిపాలించాలి? నా తండ్రి చాలా మంచివాడు, నా తండ్రి. ఆ విధంగా మన బిడ్డలు సాక్ష్యము పలికి దేవుని యొద్ద నుండి జ్ఞానము పొందుకొన గోరగలిగితే, కనుక జ్ఞానము తెలివి నీకు ఇవ్వబడును అని దేవుడు చెబుతూ ఏమన్నాడు? ఐశ్వర్యము, సొమ్ము, మహాఘనత నేను నీకు ఇస్తాను, నువ్వు అడగకపోయినా. కనుక ఎప్పుడైతే నీవు నీ అంతరంగంలో ఉన్న నీవు నీవే సత్యమని, ఏ రోజు కూడా నేనే అంతా నేను చేస్తున్నాను కదా, ఎందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను మంచి చేస్తున్నాను కదా, ఎందుకు నన్ను గుర్తించట్లేదు అని నీవు నీ మనస్సాక్షి నిన్ను మోసం చేస్తుంది. ఎప్పుడు నీకు మంచి అనేది ఎదుటి వారికి మంచి అవ్వదు. వారు కోరుకుంటున్న విధముగా వారు ఏ మాట నీ దగ్గర నుంచి వినాలని ఆశపడి వస్తున్నారో, ఏ మాటలు నీ దగ్గర నుంచి కోరుకుంటున్నారో గుర్తుపెట్టుకోండి. మనుషులు ఎప్పుడు కూడా మనుషులే. ఆల్రెడీ నేర్పించాను, నీవెప్పుడు కూడా నీవే. కనుక నీవు అందరితో పొసగలేవు, అందరితో విసగలేవు. కనుక ఎప్పుడైతే నీకు లాగ నీవు ఎన్నోసార్లు కనుక నీవు అనేవాడు ఉంటేనే కదా వీళ్ళందరూ, నీవు అనేదే లేకపోతే కనుక నీవు దేవునికి ప్రియమైన బిడ్డవని ఈ క్రిస్మస్ దినములలో ఒక మరియని దేవుడు ఎలా చూశాడో, ఒక యోసేపుని దేవుడు ఎలా చూశాడో, జ్ఞానులు గొల్లలు మరి మనం చూసినప్పుడు వీళ్ళిద్దరూ ఇండివిజువల్స్ ఒక్కొక్కరు, కానీ జ్ఞానులు గొల్లలు గుంపులుగా వచ్చినట్లు మనం చూస్తున్నాం. నీ ఒక్కడివి నేనొక్కడిని కలిసి ఎప్పుడైతే ఇతరులతో ఏకీభవిస్తామో గుంపులు గుంపులుగా జనాలు మన దగ్గరికి రావడానికి దేవుడు తన దూతని వాడుకుంటాడు, దేవుడు తన సృష్టిని వాడుకుంటాడు, దేవుడు సమస్తమును వాడుకుంటాడు. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, మా మీద అపనింద వేస్తారా అని మేము తిరుగుబాటు స్వభావం కాక, ఎదురాడు స్వభావం కాక, లోబడుట మాకు నేర్పించమని, మా లోపంబులు సవరించమని, లోనున్న ఈవులతో మమ్మల్ని నీ యొక్క కృపావరములతో నింపుతామని యేసు శ్రేష్టమైన నామమున దీవించి ఆశీర్వదిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.